Hi friends, welcome to our channel. Sita రామ్కి మహాలక్ష్మికి ఎవ్వరికీ కూడా నాగు కనిపించడు. ఇక అర్చనని నిలదీస్తూ ఉంటుంది, ఇంతసేపు ఏం చేస్తున్నారు ఇక్కడ అని అడగటంతో అంటే వెతుకుతున్నాను అని ఏదో ఒకటి సర్ది చెప్తూ ఉంటుంది అర్చన. ఇక ఇల్లంతా వెతికినా నాగు కనిపించడు. అర్చన సహాయంతో నాగు ఇంట్లో నుంచి పారిపోతాడు బయటికి. అమ్మయ్య ఎలాగో అలాగా ఆ సీత చేతుల్లో నుంచి తప్పించుకున్నాం అంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఎంత వెతికినా ఎవ్వరికీ కనిపించకపోవడంతో ఇప్పటికైనా అర్థమైందా, ఆ సీత అన్నీ కావాలనే ఇలా నాటకమాడి నాగు వంకతోటి ఇంటికి వచ్చింది అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. ఏం కాదు, నిజంగానే నేను నాగుని చూశాను, ఇక్కడికే వచ్చాడు, వాడు తప్పించుకొని పారిపోయి ఉంటాడు అని చెబుతూ ఉంటుంది. ఇక సరే దొరకలేదు కదా, ఇక్కడి నుంచి నువ్వు బయలుదేరి వెళ్ళు అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. వెళ్తాను, నేనేమి ఉండిపోవటానికి రాలేదు అని చెప్పి ఇక రామ్కి కూడా బాయ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది సీత. ఇక అర్చన చెప్తుంది మహాతో, నిజంగానే ఆ నాగు వచ్చాడు, గదిలో మంచం వెనకాల దాక్కున్నాడు మహా, ఎలాగో అలాగా బయటికి పంపించేశాను, సీత చేతుల నుంచి తప్పించుకున్నాడు, లేకపోతేనా మన బండారం బయట పడిపోయేది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. పోన్లే ఎలాగో అలాగా తప్పించుకున్నాడు కదా, అదే చాలు మనకి, అసలు వాడు అండర్ గ్రౌండ్ నుంచి ఎందుకు వచ్చేసచ్చాడో అని చెప్పి మహా తిట్టుకుంటూ ఉంటుంది. త్రిలోక్ ఫోన్ చేసిన మిస్డ్ కాల్స్ చూసి మహాలక్ష్మి త్రిలోక్కి తిరిగి ఫోన్ చేస్తుంది. ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి నాగు బయటికి వచ్చాడంట, ఆ సీత తరుముకుంటూ వచ్చింది అని చెప్తూ ఉంటాడు మొత్తం. అవును తెలిసింది, కానీ నాగు తప్పించుకున్నాళ్లే ఆ సీత చేతిలో నుంచి, మీరు ఎలాగైనా ఆ నాగుని పట్టుకొని కాస్త సీత కంట కనపడకుండా చెయ్యండి వాణ్ణి అని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక త్రిలోక్ నాగుని వెతికే పనిలో ఉంటాడు. తర్వాత సీత రామ్ నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మిథునలాగా గెటప్ వేసుకొని ఇక మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. అన్నీ హోలీ సెలబ్రేషన్స్ అంతా కూడా అయిపోతుంది. మిథున రావటంతో గౌతమ్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇటు మహాలక్ష్మి అందరూ కూడా మిథున ఎందుకు రాలేదు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మిథున రాగానే సంతోషపడుతూ ఉంటారు అందరూ కూడా. మిథున అలా లోపలికి వస్తూ ఉండంగా తనకి స్టెప్స్ దగ్గర నాగు ఫోన్ పడిపోయి ఉండటం గమనిస్తుంది. ఈ ఫోన్ నాగు ఫోన్ కదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఆ ఫోన్ వెనకాల నాగుపాము బొమ్మ వేసి ఉంటుంది టాటూలాగా. ఇది నాగు ఫోనే, అంటే వాడు ఇక్కడే దాక్కున్నాడన్నమాట, కాబట్టి ఈ ఫోన్ ఇక్కడ పడేసుకున్నాడు అని చెప్పి ఆ ఫోన్ని ఎవరు చూడకుండా మిథున తన హ్యాండ్ బ్యాగ్లో దాచిపెట్టేసుకుంటుంది. ఇక అందరితో మాట్లాడిన తర్వాత కాసేపు అక్కడే ఉండి బయలుదేరి మిథున వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఆ ఫోన్ని మొత్తం కూడా వేరే చోటకి తీసుకువెళ్ళి లాక్ ఓపెన్ చేయిస్తుంది. లాక్ ఓపెన్ చేసి అందులో ఎవరి ఫోన్ నెంబర్లు ఉన్నాయి ఏంటి అందా చూస్తూ ఉంటుంది. అందులో అర్చన ఫోన్ నెంబరు ఉంటుంది. అర్చనకి చాలాసార్లు ఫోన్ చేసినట్టుగా కనిపిస్తుంది కాల్ హిస్టరీలో. అదంతా చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఆశ్చర్యపోతుంది సీత. అంటే ఇదంతా అర్చన అత్తయ్య చేయించిందా? మహాలక్ష్మి అత్తయ్య వెనకాతలుండే ఇదంతా నడిపించి ఉంటుంది. వీళ్ళిద్దరూ కలిసే చేసి ఉంటారు. ఇంత నాటకం ఆడుతారా? మీ సంగతి నేను మామతో చెప్తాను అని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది సీత. అక్కడ మహాలక్ష్మి ఇంట్లో అందరూ సిద్ధంగా ఉంటారు. లాయర్ని కూడా పిలిపిస్తారు. డాక్యుమెంటేషన్ అగ్రిమెంట్స్ అన్నీ కూడా రాయిస్తారు. రామ్ ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ అన్నీ కూడా అర్చనకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా అన్ని డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయిస్తారు. ఇక రామ్ సంతకం పెడితే అర్చనకి వెళ్ళిపోతుంది సగం ఆస్తి. ఇక అందుకోసం అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో సీత రామ్కి ఫోన్ చేస్తుంది. మామ ప్లీజ్ మామ, అర్జెంటుగా నీతో మాట్లాడాలి, ఒక్కసారి నేను చెప్పిన చోటుకి రా మామ అంటూ రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. ఎందుకు సీత అని అనటంతో ప్లీజ్ మామ ఈ ఒక్కసారికి నన్ను రమ్మి రా అని పిలుస్తూ ఉంటుంది. సరే వస్తున్నా అంటూ మహాలక్ష్మికి నాకు చిన్న పని ఉంది ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వస్తాడు. సీతని కలుస్తాడు. ఏంటి సీత ఇంత అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటి ఏం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటాడు. మామ నిన్న నాగు ఇంటికి వచ్చాడంటే నమ్మలేదు కదా, మన ఇంట్లోనే నాగుకి ఎవరో సహాయం చేస్తున్నారు, వాడు మన ఇంట్లోనే దాక్కున్నాడు, మనకి తెలియకుండా ఎవరో వాడికి సహాయం చేశారు, బయటికి పంపించేశారు మన కంట పడకుండా అని చెప్తూ ఉంటుంది. అలా ఎలా ఎందుకు చేస్తారు మన ఇంట్లో వాళ్ళు అని అడుగుతూ ఉంటాడు రామ్. నిజం మామ, ఇదిగో ఫోన్, ఇది నాగు ఫోన్, నాకు నిన్న ఇంట్లో దొరికింది, దీన్ని లాక్ స్క్రీన్ తీపిచ్చాను, ఇందులో కాల్ హిస్టరీ అంతా చెక్ చేశాను, అర్చన అత్తయ్య ఫోన్ నెంబర్ ఇందులో ఉంది, చాలాసార్లే ఫోన్ చేసినట్టు ఉంది అని చెప్పడంతో అదేంటి పిన్ని ఎందుకు ఫోన్ చేస్తుంది, వాడికి పిన్నికి ఏంటి సంబంధం అని ఆశ్చర్యపోతాడు రామ్. అడుగుతూ ఉంటాడు. అవును మామ, ఇదంతా అర్చన అత్తయ్య చేయించింది అనుకుంటాను, అందుకనే ఇందులో ఫోన్ ఉంది నెంబర్, నువ్వు ఒకసారి ఫోన్ చేసి చూడు మామ, అప్పుడు నిజమేంటో నీకే తెలిసిపోతుంది అని చెబుతూ ఉంటుంది సీత. అవును కదా, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేస్తూ ఉంటాడు. నాగు ఫోన్లో నుంచి అర్చనకి. ఇక అర్చన ఫోన్ నెంబర్ చూసి కంగారు పడుతూ ఉంటుంది. నాకు ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని కంగారు పడిపోతూ ఉంటుంది. మహాని సైగ చేసి పిలుస్తూ ఉంటుంది. మహా ఒక్కసారి అర్జెంటుగా రా మహా అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉండంగానే ఒక్కసారిగా ఇక్కడ రామ్ కంగారు పడుతూ ఉంటాడు. అంటే ఇదంతా అర్చననే చేయించిందన్నమాట అసలు సంగతి తేలుస్తాను. ఇంటికి వెళ్ళి తన నిజ స్వరూపం ఏంటో తెలుసుకుంటాను. నిన్ను ఎందుకు కిడ్నాప్ చేయించింది, ఎందుకు చేయించిందో మొత్తం అంతా తెలుసుకుంటాను అంటూ ఆవేశంగా ఇంటికి బయలుదేరి వెళ్తాడు. ఇక అర్చనకి ఎలాంటి శిక్ష విధిస్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.